శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం amarapuram గ్రామంలో శ్రీ వాసవి విద్యా మందిరం ప్రధానోపాధ్యాయులు తిప్పేస్వామి ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయార్థం పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి విరాళాలు సేకరించారు. విరాళాలను సీఎం రిలీఫ్ ఫండ్ సహాయ నిధికి అందజేయటం జరిగింది. ఇందులో హెచ్ఎం తిప్పేస్వామి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు, విద్యార్థులు, విద్యార్థినులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా madakasira నియోజకవర్గం amarapuram గ్రామంలో శ్రీ వాసవి విద్యామందిర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి తరపున ఈరోజు ఆంధ్రప్రదేశ్ వరద బాధితుల సహాయార్థం మేము విరాళాలు కలెక్ట్ చేయడం జరిగింది. సో వరద బాధితుల యొక్క బాధలు చూసి చలించిపోయినటువంటి మేము ఈరోజు మొత్తం టౌన్ అంతా కూడా తిరిగి విరాళాలు సేకరించాం. సో దాన్ని మేము సీఎం గారి యొక్క సహాయ నిధికి దాన్ని పంపిస్తున్నాం. అదేవిధంగా మా పాఠశాల అధ్యాపక బృందం వారు కూడా వారి ఒక్కరోజు వేతనాన్ని సీఎం సహాయ నిధికి మేము పంపించడం జరుగుతుంది.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఇందులో ఈరోజు పాల్గొన్నటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన లభించింది. సహాయం చేయాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చా వారు ఒక ఉన్నతమైనటువంటి మనసుతో మాకు వారు విరాళాలు అందజేశారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ స్ఫూర్తి మన అందరిలో కూడా ఉండాలా అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మనం ఇప్పుడు ఉన్నటువంటి ఆ వాళ్ళు ఆపన ఆపన హస్తం మనం అందించవలసినటువంటి సమయం ఇది. అందరూ కూడా మానవతా దృక్పథంతో సహాయం చేయాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నాం. Thank you.
Madam ఎవరన్నా సార్.
సత్యసాయి జిల్లా amarapuram మండలం amarapuram గ్రామంలో శ్రీ వాసవి విద్యా మందిర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి ఈరోజు మన మన వంతు సహాయమే కాకుండా, అంటే తన వంతు సహాయమే కాకుండా ఊర్లో పుర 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 వీధుల గుండా తిరుగుతూ అక్కడ కొంత మొత్తాన్ని కూడా సేకరించి ఆ మొత్తంతో పాటు మన టీచర్స్ యొక్క ఒక రోజు వేతనాన్ని కలుపుకుంటూ అలాగే వచ్చినటువంటి అమౌంట్ అమౌంట్కి అడిషన్గా మన కమిటీ వాళ్ళు కూడా కొద్దిగా సహాయం చేసేదానికి ముందు వస్తున్నారు. అంతా కలిపి మొత్తం మన సీఎం సహాయ నిధికి అందజేస్తామని తెలియజేస్తున్నాం.